ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, దండం పెట్టి చెప్తున్నా, నాపై నమ్మకంతో దుర్గమ్మని తాకు. రహస్యంగా ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే నీ జీవితం మలుపు తిరగబోతుంది. నిర్లక్ష్యం చేస్తే నీ కర్మే అని చెప్పి బాబాగారు ఆయన మాటగా చెప్తున్నారండి. నవరాత్రులు మొదలయ్యాయి. ఆ దుర్గమ్మని మనం మనస్ఫూర్తిగా కొలిస్తే ఆ అమ్మ దయతలచింది అంటూ ఏది ఉండదు. మన జీవితంలో జరగబోయే అద్భుతాలన్నిటికీ కూడా ఇవే సరైన రోజులు. కాబట్టి ఆ దుర్గమ్మ మీద నమ్మకంతో, నేను నీకు అండగా ఉన్నానన్న నమ్మకంతో నీ సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు ఆ అమ్మని మనస్ఫూర్తిగా కొలిచినట్లయితే తప్పకుండా నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. దుర్గమ్మ ఎంత దయకలది, ఎంత చల్లని చూపు చూస్తుందో తెలుసుకోవడానికి ఈ చిన్న కథ వినండి. ఒక ఊరిలో వెంకన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను గాజులు చీరలు అమ్ముకుంటూ జీవిస్తూ ఉండేవాడు. ఒక్కడే ఉండేవాడు, కష్టజీవి. కానీ ఊర్లో వారందరూ కూడా వెంకన్నని వెంకన్న అనే కాకుండా దుర్గాదాస్ అని పిలుస్తూ ఉండేవారు. ఎందుకంటే ఆ అమ్మని ఎప్పుడూ కొలుస్తూ ఉండేవాడు. రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడూ కూడా అమ్మ నామస్మరణే చేస్తూ ఉండేవాడు. అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, నాకు తోడుగా ఉండమ్మా. అమ్మా, ఈరోజు ఇంత సంపాదించాను, ఇదిగో నీ వల్లే నేను తినగలుగుతున్నాను, నన్ను చల్లని చూపుతో చూశావు తల్లి అని చెప్పి ఆ దుర్గమ్మని ఎప్పుడూ కొలుస్తూ ఉండేవాడు. అతని నోటి వెంట ఒక 10 మాటలు మాట్లాడితే అందులో సగానికి పైగా ఆ అమ్మ గురించే ఉంటాయి. ఆ దుర్గమ్మని తలుచుకొనిదే ఎవ్వరితో పలకరింపు కూడా ఉండదు. ఆ దుర్గమ్మ చల్లని చూపుతో మీరందరూ బాగుండాలి అని అందరితో అంటూ ఉండేవాడు. దుర్గమ్మ అంటే అతనికి ఎందుకో అమితమైన ప్రేమ. తెలియకుండానే అతను దుర్గమ్మని కొలవడం మొదలుపెట్టాడు. సంపాదించిన రోజు నీ దయ వల్ల ఈరోజు కడుపు నిండా భోజనం చేయగలిగానమ్మా అని ధన్యవాదాలు తెలుపుకునేవాడు. సంపాదించని రోజు, అమ్మా ఈరోజు నన్ను ఆకలితో ఉంచాలనుకుంటున్నావా, ఉపవాసం చెయ్యాలి అనుకుంటున్నావా, అంతా నీ దయ్యే అని చెప్పి కోప్పడకుండా తిట్టకుండా అమ్మని తలుచుకుని హాయిగా నిద్రపోయేవాడు. అతనికి అతని ఊర్లోనే కాక చుట్టుపక్కల ఊర్లో కూడా అందరూ దుర్గాదాస్ అని పిలవడం మొదలుపెట్టారు. అంతేకాదు, అతనితో మాట్లాడితే కాసేపు మనసు ప్రశాంతంగా ఉంటుందని కూడా అనుకునేవారు. ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ మనస్ఫూర్తిగా పలకరిస్తూ ఉండేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా తన ఊరి నుండి పక్క ఊరికి వ్యాపార నిమిత్తం ప్రయాణమవుతాడు. రోజు పొద్దున్నే పక్క ఊరికి వెళ్ళి వ్యాపారం చేసుకుని తిరిగి తన ఊరికి రావడం దుర్గాదాస్కి అలవాటే.
అలా పక్క ఊరికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఎవ్వరు కూడా తన దగ్గర గాజులు కానీ చీరలు కానీ ఏది కూడా కొనలేదు. తిరిగి తిరిగి అలసిపోయి కాళ్ళు నొప్పి పుడుతుండడంతో తన సైకిల్ని పక్కన పెట్టి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని చెరువు పక్కనే అక్కడ కాస్త కాళ్ళు చేతులు మొహం కడుక్కొని పక్కనే ఉన్న వేప చెట్టు దగ్గరికి వచ్చి అక్కడ సేద తీరుతూ ఉంటాడు. అలా కాసేపు పడుకోగానే ఆ చల్లని గాలికి బాగా నిద్ర పట్టేస్తుంది. అలా నిద్రలోకి జారుకున్నాడో లేదో ఎవరో పిలుస్తున్నట్టుగా దుర్గాదాస్ నాకు గాజులు వేస్తావా, దుర్గాదాస్ దుర్గాదాస్ అని పిలవడం వినపడుతుంది. ఉలిక్కిపడి లేచిన దుర్గాదాస్, అరే నేను పడుకునేటప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, ఎవరు నన్ను పిలుస్తున్నారు అని చెప్పి లేచి కళ్ళు నలుపుకొని చూస్తాడు. ఎదురుగా ఒక చిన్న పాప ఎర్ర రంగు పట్టు లంగా కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని దుర్గాదాస్నే చిరునవ్వుతో చూస్తూ ఉంటుంది. ఎవరు పాప నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, మీ ఇల్లు ఎక్కడా, ఇక్కడ దగ్గరలో ఇల్లు లేవు కదా, ఎక్కడి నుండి వచ్చావు, ఎప్పుడొచ్చావు అని దుర్గాదాస్ ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు. వాటన్నిటికీ నవ్వి, అవన్నీ సరే, నాకు గాజులు కావాలి, నువ్వు నాకు గాజులు వేస్తావా అని చెప్పి దుర్గాదాస్ని అడుగుతుంది ఆ పాప. ఎందుకు వేయనమ్మా, తప్పకుండా వేస్తాను అని చెప్పి అంటాడు. అయితే వెయ్యి మరి, అంటే ఏ రంగు కావాలి అని దుర్గాదాస్ అడగగానే నాకు ఎర్ర రంగు వెయ్యి, చాలా కలకల్లాడుతూ ఉండాలి, ఎర్రని రంగులో ఉండాలి అని చెప్పి అడుగుతుంది. అలాగేనమ్మా అని చెప్పి నవ్వుతూ ఆ పాపకి కుడి చేతికి ఎడమ చేతికి రెండు చేతులకి నిండుగా గాజులు వేస్తాడు. ఆ పాప ఎంతో నవ్వుతూ సంతోషంతో, చాలా బాగున్నాయి, నా చేతులు చూడు ఎంత అందంగా ఉన్నాయో, నువ్వు గాజులు వేయడం వల్ల ఇంకా అందంగా తయారయ్యాయి అంటుంది ఆ పాప. నువ్వు చాలా చక్కగా ఉన్నావమ్మా, నువ్వు చాలా సంతోషంగా ఉండాలి ఎప్పుడూ కూడా అని చెప్పి అంటూ, సరే దుర్గాదాస్ ఎంతైంది చెప్పు అని అడుగుతుంది ఆ పాప. 2 రూపాయలు అయిందమ్మా అంటాడు. ఆ సరే డబ్బులు తీసిస్తాను అని చెప్పి తన పరికిణీలో నుండి డబ్బు తీయడానికి చూసి ఏదో డబ్బులున్నట్టుగా చేయిపెట్టి మళ్ళీ తీసి, అయ్యో నా దగ్గర డబ్బులు లేవే ఇప్పుడెలా అని అంటుంది. పర్వాలేదులేమ్మా, నేను మళ్ళీ ఈ ఊరికి వస్తూనే ఉంటాను, అప్పుడు ఇద్దులే అనేసి అంటాడు దుర్గాదాస్. లేదు లేదు, నువ్వు వ్యాపారం కదా చేసుకుంటున్నావు, డబ్బులు లేకుండా నాకు గాజులు ఎలా ఇస్తావు? లేదు లేదు, నీకు నేను డబ్బులు ఇచ్చి తీరాల్సిందే. నువ్వు ఒక పని చెయ్యి, నేను ఇక్కడే ఉంటాను, మా ఇల్లు పలానా వీధిలో ఉంది, అక్కడికి వెళ్ళి మా నాన్నగారి పేరు రంగనాథ్, ఆయన దగ్గరికి వెళ్ళి నీ కూతురికి గాజులు వేశాను, దానికి 2 రూపాయలు అయ్యింది, నాకు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయమని చెప్పి అడుగు, ఆయన తప్పకుండా ఇస్తారు అని చెప్పి అంటుంది.
లేదులేమ్మా, ఎందుకు ఇప్పుడు అంతా, నేను మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటాలే, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇద్దు, వెళ్ళి మీ నాన్నగారిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నాకేం పర్వాలేదు అని దుర్గాదాస్ అంటున్నా కూడా పాప బలవంతం చేస్తుంది. నువ్వు ఇప్పుడు వెళ్ళి డబ్బులు తీసుకోవాల్సిందే. పాప మారం చేస్తూ ఉండడంతో పట్టుబట్టడంతో తప్పేది లేక దుర్గాదాస్ సరే అలాగే మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు తీసుకుంటాను అంటే, నువ్వు డబ్బులు తీసుకుని ఇక్కడికే రా, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటుంది. సరేనమ్మా అని చెప్పి దుర్గాదాస్ బయలుదేరుతుండగా ఒక 4 అడుగులు వేయగానే పాప మళ్ళీ పిలుస్తుంది. దుర్గాదాస్, మా నాన్నకి నాకు గొడవ జరిగింది, అందువల్ల నువ్వు వెళ్ళి మీ అమ్మాయికి గాజులు వేశాను అంటే అమ్మాయి ఎవరు, నాకు అసలు కూతురు లేనే లేదు అని చెప్పి అంటాడు. ఎందుకంటే ఆయనకి నా మీద కోపం, ఆ కోపం వల్ల నీతో అలా అంటాడు. అయినా కూడా నువ్వు ఏమీ కంగారు పడకుండా మీ అమ్మాయే చెప్పింది, మీ అమ్మాయి మీ దగ్గర డబ్బులు తీసుకోమంది అంటే నా దగ్గర డబ్బులు లేవని కూడా అంటారు ఆయన. అప్పుడు నువ్వు ఈ విషయం చెప్పు, మా ఇంటి ఎడం వైపున పూజ గది ఉంది, ఆ పూజ గదిలో ఒక మూలన డబ్బా ఉంది, ఆ డబ్బాలో 2 రూపాయలున్నాయి, ఆ డబ్బులు తీసివ్వమన్నానని చెప్పి చెప్పు అంటుంది. సరేనమ్మా అలాగే చెప్తాను అని చెప్పి దుర్గాదాస్ బయలుదేరి ఆ పాప చెప్పిన వీధిలోకి వెళ్ళి రంగనాథ్ గారి ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వీధి తలుపు కొట్టగానే రంగనాథ్ గారి భార్య వచ్చి తలుపు తీస్తుంది. అప్పుడు ఆవిడ ఎవరు బాబు మీరు అని అడగడంతో దుర్గాదాస్ నేను రంగనాథ్ గారిని కలవడానికి వచ్చానమ్మా అని చెప్తాడు. సరే, ఆయన పూజలో ఉన్నారు, ఆయన పూజ పూర్తవగానే వచ్చి మిమ్మల్ని కలుస్తారు, మీరు ఇక్కడే అరుగు మీద కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత రంగనాథ్ గారు పూజ ముగించుకొని వస్తారు. ఎవరా తనని కలవడానికి వచ్చింది అని. అప్పుడు ఆయన్ని చూడగానే నమస్కారం చేసి దుర్గాదాస్ ఇలా చెప్తాడు, నేను మీ అమ్మాయికి గాజులు వేశానండి, ఆ డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది అని చెప్పి అంటాడు. అమ్మాయా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడికొచ్చి ఎవరి గురించి అడుగుతున్నావు నువ్వు? నాకు అసలు అమ్మాయే లేదు, నిజానికి నాకు పిల్లలే లేరు, అలాంటిది నువ్వు నా దగ్గరికి వచ్చి మా అమ్మాయికి గాజులు వేశాను డబ్బులు ఇవ్వమని అంటున్నావేంటి అంటారు రంగనాథ్ గారు. ఈ మాట ఇలాగే అంటారని చెప్పి మీ అమ్మాయి చెప్పిందండి. ఎంత గొడవ పెట్టుకున్నా అంత అల్లారు ముద్దుగా ఉన్న పాపని మీ పాప కాదంటారా? ఏదైనా చిన్నపిల్లలు పొరపాట్లు చేయడం సహజమే కదా, తల్లిదండ్రులు అన్నప్పుడు క్షమించాలి కదా, అలా మాట్లాడతారేంటయ్యా అని చెప్పి దుర్గాదాసు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు రంగనాథ్ గారికి ఇంకా అసహనం మొదలై, నాకు అసలు పిల్లలే లేరు అంటుంటే గొడవలు తిట్టడము అలా క్షమించేయాలి అని చెప్పి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావేంటయ్యా, నీకు అసలు విషయం అర్థం కావట్లేదు అంటారు రంగనాథ్ గారు. అప్పుడు లేదండి, మీ అమ్మాయే మీరు ఇలాగే మాట్లాడతారని చెప్పి చెప్పింది, అంతేకాదు డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది, ఏదో చిన్న వ్యాపారం చేసుకునేవాడిని, నా మీద ఎందుకయ్యా మీ ప్రతాపం చూపిస్తారు అంటాడు దుర్గాదాస్. అసలు డబ్బులు అంటావేంటి, నా దగ్గర చిల్లి గవ్వలేదు, ఒక్క పైసా కూడా లేదు, నీవు 2 రూపాయలు అంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు, నాకు పిల్లలే లేరంటున్నాను, అంతా అయోమయంగా ఉంది, అని చెప్పి రంగనాథ్ గారు అసహనంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు దుర్గాదాసు పాప చెప్పిన విషయం గుర్తొచ్చి, మీ పూజ గదిలో డబ్బా ఉందంట కదా, అందులో 2 రూపాయలు ఉన్నాయి, ఆ డబ్బులు నాకు ఇవ్వమని చెప్పింది మీ అమ్మాయి అంటే, అసలు పూజ గదిలో, నా పూజ గదిలో డబ్బా నేను పెట్టకుండా ఎలా ఉంటుంది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటే, నా మాట విని ఒక్కసారి మీరు వెళ్ళి చూడొచ్చు కదయ్యా, ఏమో ఉందేమో, మీరు మర్చిపోయి ఉంటారు, లేదా మీ పాపే అందులో డబ్బులు దాచుకుని ఉంటుంది, ఒక్కసారి వెళ్ళి చూడండి అయ్యా అని చెప్పి దుర్గాదాస్ బతిమలాడుతుండడంతో రంగనాథ్ గారు చేసేదేం లేక పూజ గదిలోకి వెళ్ళి చూస్తారు. అక్కడ మూలన ఒక డబ్బా ఉంటుంది. అరే, ఈ డబ్బా ఏంటి, నేను రోజు పూజ చేస్తూ ఉంటాను, ఎప్పుడు గమనించలేదే, ఈ డబ్బా ఏంటి ఇక్కడ ఉంది, ఎవరు పెట్టారబ్బా అని చెప్పి భార్యను పిలిచి అడుగుతాడు. భార్య కూడా నాకేం తెలియదండి అని చెప్తుంది. సరే డబ్బాలో ఏముందో చూద్దాం అని చెప్పి మూత తీసి చూస్తే అందులో 2 రూపాయలు ఉంటాయి. అతను చెప్పింది నిజమే, ఏంటి ఇంత కరెక్ట్గా ఎలా చెప్పాడో అతను, అతనికి ఇక్కడ డబ్బా ఉన్న విషయం, అందులో 2 రూపాయలు ఉన్న విషయం ఎలా తెలుసు, పాప అంటున్నాడు, ఎవరా పాప అని చెప్పి ఆ 2 రూపాయలు ముందు అతనికి ఇచ్చేద్దామని చెప్పి 2 రూపాయలు తీస్తాడు. తీయగానే ఆ డబ్బాలో మరో 2 రూపాయలు వస్తాయి. అవి తీయగానే ఇంకో 2 రూపాయలు, అలా ఎన్నిసార్లు తీసినా కూడా మళ్ళీ మళ్ళీ 2 రూపాయలు అందులో ప్రత్యక్షమవుతూనే ఉంటాయి. అప్పుడు వెంటనే అమ్మవారి వైపు చూడగానే అమ్మవారు చిరునవ్వుతో ప్రసన్నమవుతారు. దాంతో వెంటనే విషయం అర్థమవుతుంది రంగనాథ్ గారికి. స్వయంగా అమ్మవారే నా కూతురని చెప్పుకొని వచ్చిందా, అరే నన్ను అమ్మ అనుగ్రహించిందా అని చెప్పి గబా గబా దుర్గాదాస్ దగ్గరికి వచ్చి, నువ్వు ఆ పాపని ఎక్కడ చూసావో అని అడుగుతాడు. చెరువు పక్కన వేప చెట్టు దగ్గర అని చెప్తాడు దుర్గాదాస్. పద వెంటనే అక్కడికి బయలుదేరదాము అని చెప్పి దుర్గాదాసుని తీసుకుని పరుగు పరుగున రంగనాథ్ గారు దుర్గాదాసు ఇద్దరూ కలిసి చెరువు వైపుగా నడక ప్రారంభిస్తారు. గబా గబా నడుస్తూనే రంగనాథ్ గారు దుర్గాదాసుని చూసి, నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా, స్వయంగా అమ్మవారే ఆ దుర్గమ్మే నిన్ను వచ్చి కలిసింది, నీకు ఆ అమ్మవారి సాక్షాత్కారం దొరికింది, నువ్వు అమ్మవారిని చూడగలిగావు, అంతేకాదు అమ్మ చేతులు పట్టుకుని గాజులు వేయగలిగావు అని చెప్పి అంటాడు. అదేంటి వచ్చింది అమ్మవారా అంటే, నిజమే నాయన, నాకు అసలు నిజంగా పిల్లలు లేరు, నాకు పెళ్ళయ్యి దాదాపు పుష్కరం దాటింది, పిల్లలు లేరని నేను ప్రతిరోజు ఆ అమ్మవారికి నా మొర చెప్పుకుంటూ ఉంటాను. నా భార్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మా నాకు బిడ్డని ప్రసాదించు, లేదంటే నువ్వే నా బిడ్డగా రమ్మని చెప్పి నేను రోజుకి ఒక 1000 సార్లు అమ్మ నామస్మరణ చేసుకుంటూ అమ్మకి నా గోడు చెప్పుకుంటూనే ఉంటాను. అలాంటిది ఆ అమ్మ ఈరోజు నన్ను అనుగ్రహించి నా కూతురుగా చెప్పుకొని నీ దగ్గర గాజులు వేయించుకుంది. నువ్వు ఆ అమ్మని ముట్టుకోగలిగావు, ఆ అమ్మని చూడగలిగావు, ఎంత అదృష్టవంతుడివి అని చెప్పి అంటాడు రంగనాథ్ గారు. విషయమంతా అర్థమైన దుర్గాదాసు మీరు నన్ను అదృష్టవంతులు అంటారేంటి? స్వయంగా అమ్మవారే వచ్చినా కూడా నేను గుర్తించలేకపోయాను చూడండి. నేను ఎంత మూర్ఖుడిని, అసలు స్వయంగా అమ్మే వచ్చి నా ఎదురుగా నిలబడినా కూడా, నాతో మాట్లాడుతున్నా కూడా నేను అమ్మని గుర్తుపట్టలేకపోయాను. నా అంతటి దురదృష్టవంతుడు ఉంటాడా చెప్పు అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఈ మాటలు ఇలా మాట్లాడుతుండగానే వారు ఆ ప్రదేశానికి చేరుకుంటారు. చెరువు పక్కనున్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కేవలము దుర్గాదాస్ సైకిలు, గాజులు, చీరలు, అతని వ్యాపారానికి సంబంధించిన వస్తువులు తప్ప ఎవ్వరూ అక్కడ ఉండరు. దాంతో రంగనాథ్ గారు అలాగే దుర్గాదాస్ ఇద్దరూ కూడా చాలా తల్లడిల్లిపోతారు. అమ్మా, ఇక్కడే ఉన్నావు కదమ్మా, ఇక్కడే ఉంటానని చెప్పావు కదమ్మా, అలాంటిది నేను వచ్చేసరికి వెళ్ళిపోయావు ఏంటమ్మా అని దుర్గాదాస్ గారు చాలా బాధపడుతూ ఉంటారు. రంగనాథ్ గారు కూడా, అమ్మా, నా కూతురిగా చెప్పుకొని గాజులు వేయించుకున్నావు, ఒక్కసారి నాకు కనిపించకూడదా అమ్మా, నా కూతురిని నేను తనివి తీరా చూడకూడదా అమ్మా అని చెప్పి అతను కూడా బాధపడుతూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగానే అదే చిన్న పాప రూపంలో మళ్ళీ ప్రత్యక్షమవుతుంది అమ్మవారు. వీరిద్దరిని చూసి చిరునవ్వుతో, మీ ఇద్దరి భక్తికి మెచ్చే నేను మీ ఇద్దరికి కనిపిస్తున్నాను అని చెప్పి అంటుంది. నువ్వు ఇక నుండి వ్యాపారంలో నువ్వు అనుకున్నట్టుగా నీ మంచి మనసుకు తగ్గట్టుగా వ్యాపారం జరిగి నువ్వు అనుకున్నట్టుగా అందరికీ సహాయం చేయగలుగుతావు అని చెప్పి దుర్గాదాస్ని ఆశీర్వదిస్తుంది. రంగనాథ్ గారిని కూడా నీ భక్తికి మెచ్చి నువ్వు నన్ను ప్రేమగా కొలవబట్టే నేను నీ కూతురిగా ఇలా పుట్టాను అని చెప్పి అంటుంది. అంతేకాకుండా వారికి సంతాన భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. అంతటి చల్లని చూపుతో అమ్మ అని పిలిస్తే చాలు కొంగు బంగారమై మన ముందు నిలబడుతుంది ఆ దుర్గమ్మ. అంతటి శక్తివంతురాలు, ఎంతటి శక్తివంతురాలో అంత ప్రేమ కలది ఆ అమ్మ. అలాంటి అమ్మని మనం మనస్ఫూర్తిగా నిజాయితీగా ఎవ్వరికీ ఎలాంటి ఆపద లేదా ఎలాంటి నష్టం కష్టం రాకుండా మనం ఎలాంటి కోరిక కోరినా కూడా అమ్మ అనుగ్రహిస్తుంది. నీతిగా నిజాయితీగా ఉంటూ సంకల్పం చేసుకున్నట్లయితే అమ్మ మనకు తోడుగా ఉండి ఎప్పుడూ కూడా మనల్ని ముందడుగు వేయిస్తుంది. మన గెలుపు కోసం అమ్మ ఎప్పుడూ కూడా మనతో పాటే ఉంటుంది. అమ్మ అని పిలిచినంత మాత్రాన్నే మనల్ని అనుగ్రహించే తల్లి ఆ దుర్గమ్మ. అలాంటి శక్తివంతమైన నవరాత్రుల్లో మీరు అమ్మవారిని తలుచుకొని కుంకుమ పూజ చేసుకున్నట్లయితే మీరు మీ సంకల్పం ఏదైనా సరే తప్పకుండా నెరవేరి తీరుతుంది. లేదా అలాంటి పూజ చేసుకునే వెసులుబాటు లేదు అనుకున్నా సరే అమ్మవారిని తలుచుకొని మీరు మీ మనసులోని కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా అది నెరవేరి తీరుతుంది. అమ్మ అనుగ్రహించినట్టుగా మరే శక్తి కూడా మనల్ని అనుగ్రహించలేదు. అంతటి శక్తివంతురాలు ఆ దుర్గమ్మ. ఈ నవరాత్రులలో మీరు అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని తాకి అమ్మవారిని పూజించుకున్నట్లయితే మీ కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది. మీ సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారిని పూజించుకోండి అని చెప్పి బాబాగారి మాటగా మనకి చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.